ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు నా వందనములు. ఈరోజు మనం ఒక అద్భుతమైన వాగ్దానాన్ని పరిశీలించబోతున్నాం. ఈ వాగ్దానం మనల్ని ఈ భూమిపై నుండి పరలోకం వైపుకు దృష్టి మారుస్తుంది. ఈరోజు దేవుని వాగ్దానము కొలసీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము మొదటి వచనం. కొలసీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం మొదటి వచనంలో వాక్యం ఇలా ఉంది: మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదకండి, అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వంలో కూర్చొని ఉన్నాడు అని. ఈ వాక్యం మనకు గుర్తు చేస్తుంది, మనం క్రీస్తుతో కలిసి పాపం నుండి లేపబడిన వారము అని. ఇప్పుడు మన దృష్టి ఈ లోక విషయం మీద కాదు, పైనున్న వాటిపై ఉండాలి అని. ఈ భూమి శాశ్వతమైనది కాదు, పరలోక రాజ్యమే శాశ్వతమైనది. కానీ మన శరీర తత్వాన్ని బట్టి ఈ ప్రపంచమే శాశ్వతమైనదని మనకు అనిపిస్తుంది, కానీ కాదు. మన మనసు పైనున్న వాటిపై ఉండాలి, అనగా యేసు పైన ఉండాలి. దీనికి మనకు ఒక గొప్ప ఉదాహరణ పేతురు. పేతురు క్రీస్తు శిష్యుడిగా పిలువబడకముందు మత్స్యకారుడుగా తన జీవితం సాగించేవాడు. కానీ క్రీస్తు పిలిచిన వెంటనే తన వలలను దోణిలో వదిలేసి యేసును అనుసరించాడు. ఆయన జీవితం లోక సంబంధమైన ఆశల నుండి యేసు వైపుకు మారిపోయింది. ఆయన యేసుని భయంతో తిరస్కరించినప్పటికీ పునరుద్ధానమైన క్రీస్తుతో కలిసి ధైర్యంగా ప్రకటించేవాడయ్యాడు. పేతురు మనకు ఒక గొప్ప స్ఫూర్తి. క్రీస్తుతో లేచిన జీవితం అనేది ధైర్యం, విశ్వాసం, సేవతో నిండిపోతుంది అని. ప్రియమైన దేవుని పిల్లలారా, దీన్ని మన జీవితానికి ఎలా తీసుకోవాలంటే, మనం దేవునితో లేపబడిన వారమైతే మనసు పైనున్న విషయాలను వెతకాలి. ఎందుకంటే బైబిల్లో కొంతమంది అటు ఇటు చూసి తమ విశ్వాసంలో దెబ్బతిన్నారు అని రాసుంది. మొదటిగా లోతు భార్య వెనకకి తిరగొద్దు అని చెప్పినప్పటికీ వెనక్కి తిరిగి చూసినందున ఉప్పు స్తంభం అయిపోయింది. రెండోదిగా దావీదు. అప్పటిదాకా మంచిగా ఉన్న దావీదు మేడ మీద నుండి కిందకు చూశాడు, బత్షెబ విషయంలో దెబ్బతిన్నాడు. మూడోదిగా మోషే ఐగుప్తుని చంపి అటు ఇటు చూసి మట్టిలో కప్పెట్టేశాడు. ఈ విషయం అందరికీ తెలిసింది, పారిపోయాడు. కాబట్టి మన చూసే చూపు అటు ఇటు కాదు, పైనున్న మన తండ్రి పైన ఉండాలి. ప్రతిరోజు ప్రార్థనలో ఉండి దేవుని వాక్యం చదివి మన దృష్టిని పైనున్న యేసుపైన ఉంచాలి. ఈ వాగ్దానాన్ని మన హృదయాల్లో తీసుకొని పైనున్న వాటిపై దృష్టి నిలిపే శక్తి మనకిచ్చేలా ప్రార్థిద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు నీ వాగ్దానము మా మనసులో నీవే నాటుము. క్రీస్తుతో మేము లేచిన వారమని గుర్తు చేసుకొని ఈ లోకపు భయాలకు ఆశలకు దూరంగా పైనున్న వాటిని వెతుకుతూ నీ రాజ్యంలో నడిచే శక్తిని మాకిమ్ము. పేతుర్లా ధైర్యంగా విశ్వాసంగా జీవించే జీవితం మాకు అనుగ్రహింపుము. ఇహలోకాన్ని వదిలి పరలోక రాజ్యానికి సిద్ధపడే మనసు నీవే దయచేయము. యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.